నమస్తే, welcome to RVMC. వచ్చే ఎలక్షన్ అయిపోయింది. వచ్చే రిజల్ట్స్ తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్లో జనసేన పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఒక అతిపెద్ద పార్టీగా అవతరించబోతుంది. మరి ఇది అతిశయోక్తి కాదు, ఇది వాస్తవం. ఎందుచేతంటే పవన్ కళ్యాణ్ ఇరవై నాలుగు సీట్లు మాత్రమే అసెంబ్లీ సీట్లు తీసుకున్న సమయంలో చాలామంది, ముఖ్యంగా జన సైనికులు పవన్ కళ్యాణ్ మీద కోపం వ్యక్తం చేశారు, ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది అయితే పార్టీ మారిపోతా ఉన్నారు, బెదిరించారు, బ్లాక్మెయిల్ చేశారు, తిట్టారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం చాలా స్టాండ్గా ఉన్నాడు. అతను నేను చేసింది కరెక్టే, ఎప్పటికైనా నేనే పొలిటికల్గా నేనే కింగ్ మేకర్ని, నేనే హీరోని అని చెప్పేసి ఆయన ఏమీ లెక్క చేయలేదు ఎవరిని కూడా, చాలా ధైర్యంగా ఉన్నాడు. కానీ ఈ రోజున పవన్ కళ్యాణ్ లెక్కే కరెక్ట్ అనిపిస్తుంది. ఆయన ఆయన ఒక సినిమాలో డైలాగ్ ఉంది, నాకు కొంచెం తెక్కు ఉంది, దానికి లెక్క ఉందని చెప్పేసి. నిజంగా రాజకీయాల్లో కూడా అది ఆయన కరెక్ట్ చేస్తూ ఉన్నాడు. అది ఎలాగంటే ఆయన ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేశాడు, సారీ ఇరవై ఒక్క స్థానాల్లో ఆయన పోటీ చేశాడు, రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేశాడు. అయితే పార్లమెంటు స్థానాలు కాసేపు పక్కన పెడదాం, రెండింటిలో కనీసం ఒకటి వస్తుంది, మచిలీపట్నం వస్తుంది అనుకుంటున్నాం. కాకినాడ కొంచెం అటు ఇటుగా ఉంది, కానీ కాకినాడ కూడా మేబీ ఛాన్స్ there. అయితే ఈ ఇరవై ఒక్క స్థానాల్లో కూడా పద్దెనిమిది స్థానాలు ఆయనకి ఈజీగా ఉన్నాయి. పద్దెనిమిది స్థానాలు ఖచ్చితంగా గెలుస్తా అని చెప్పేసి అనేక సర్వేలు చెప్తా ఉన్నాయి. ఇక మిగతా మూడు స్థానాలు కూడా క్లోజ్ కంటెస్ట్, దెబ్బ దెబ్బ నువ్వా నేనా అన్నట్టు ఉన్నాయి. ఇందులో వస్తే ఒకటి రెండు గెలవచ్చు, లేదా ఓడిపోవచ్చు. ఈ పద్దెనిమిది స్థానాల్లో కనీసం పదిహేను స్థానాలైనా ఈ జనసేన వాళ్ళు విజయకేతనం ఎగరవేస్తారు. ఇక తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే వీళ్ళు రాష్ట్రంలో పోటీ చేసినట్టు అన్ని స్థానాల్లో చూసుకుంటే వీళ్ళు పోటీ చేసిన స్థానాల్లో ఎనభై స్థానాలు మట్టుకు మాత్రమే వీళ్ళకి ఈజీగా ఉన్నాయి. ఎనభై స్థానాల్లోనే వీళ్ళకి వారు వన్ సైడ్, మిగతా అన్ని స్థానాలు పోటీయే, గట్టి పోటీ, చాలా గట్టి పోటీ ఉంది. కొన్ని చోట్ల మరి అనపర్తి లాంటి చోట చూసుకుంటే మరి వీళ్ళకి వేరే మార్గం లేక నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బీజేపీతో పంపించి అక్కడే సీటు తీసుకుంటే అది కాస్త మైనస్ అయింది. అలాగే కొన్ని కొన్ని చోట్ల కొన్ని రకాల కొన్ని రకాల అటు ఇటు రాంగ్ డిసిషన్స్. దెందులూరు ముందేమో చింతమనేని ప్రభాకర్ అన్నారు, తర్వాత లేదు అతనికి సీట్ ఎవరు అన్నారు, మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయికి ఎవరికి ఇస్తున్నారు, కాదు మళ్ళీ అతనికి అన్నారు. ఈ ఇలాగా ఒక స్థిరమైనటువంటి నిర్ణయం తీసుకోకపోవటం అవ్వచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారి మీద వయసు అయిపోయిందిరే ఇంకా అతను ఏం చేస్తాడనేది ఒక అపనమ్మకం కావచ్చు, లోకేష్ గారి పెద్ద మాటగారు కాదు అని ఏ రకరకాల రకరకాల జనం పెట్టుకుని కేవలం ఎనభై సీట్లలో మట్టుకు మాత్రమే ఆయనకి ఒక పచ్చ జెండా ఊపే పరిస్థితి ఈ రోజున కనపడుతుంది. నిజంగా అదే వాస్తవం అయ్యింది, మనం ఊహించిందైతే కరెక్ట్ అయ్యింది. ఎనభై సీట్లే తెలుగుదేశానికి వస్తే మరి ఇక్కడ పదిహేను నుంచి పద్దెనిమిది సీట్లు హామీ మనం అనుకుంటున్నాం కదా, గవర్నమెంట్ ఫామ్ చేయడానికి జనసేన కీలకం అయిపోతుంది. వీళ్ళు ఇచ్చే పదిహేను పద్దెనిమిది సీట్లే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవనాకి ఒక ఒక పెద్ద బలం అవుతుంది, అదే ఆధారం. వీళ్ళు పది పదిహేను పదిహేను పద్దెనిమిది సీట్లు వీళ్ళు ఇవ్వకపోతే ముఖ్యమంత్రి అవ్వరు. అప్పుడు ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం లేకపోయినా సెంట్రల్లో ఎన్డీఏ వస్తుందానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి సెంట్రల్ పెద్దలు జోక్యం చేసుకుని ఏదో సంవత్సరం రెండు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసి, మరి ఇతని బలంతో గవర్నమెంట్ నిలబడింది కాబట్టి ఇతని ద్వారా నెగ్గినటువంటి ఈ పదిహేను నుంచి పద్దెనిమిది మంది అసెంబ్లీ అభ్యర్థులు, అసెంబ్లీ శాసనసభ్యులకి మంచి కీలకమైన పోస్టులు ఇప్పించి, ఇందులో కొంతమందికి మంత్రిత్వ శాఖలో కీలకమైన శాఖలు వీళ్ళకి ఇప్పించి, రాష్ట్ర పెత్తనం అంతా కూడా వీళ్ళ మీద పెట్టి వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయడం ఖాయం, నో డౌట్, ఇది జరిగి తీరుతుంది. మరి ఇది ఊహించుకునే, ఇది అంచనా వేసుకునే వయసులో చిన్నవాడైనా, రాజకీయంగా అట్టే అనుభవం లేకపోయినా, వృత్తి సినిమా ప్రవృత్తి రాజకీయమైనా కానీ చాలా దూరదృష్టితో ఇతను ఈ ఇరవై ఒక్క సీట్లకి ఈయన ఒప్పుకోవడం జరిగింది. మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని శాసిస్తాడు అనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కింగ్ మేకర్ అవుతారు. ఈ రాష్ట్రం అంతా కూడా మరి ఆయన ఒంటి చేత్తో నడిపే పరిస్థితి అయితే కలుగుతుందని చెప్పేసి మనం చెప్పవచ్చు.